ఇట్టి కార్యక్రమానికి వచ్చిన రాజీవ్ గాంధీ యొక్క వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు వీరందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకు తెలియజేసుకుంటూ
హుస్నాబాద్ పట్టణంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన దేశం కోసం వెనుకాడకుండా పలు కీలక అంశాల్లో కూడా ముందుండి రాజీవ్ గాంధీ గారు శ్రీలంకలో అక్కడ ఒక యుద్ధ వాతావరణము, శత్రువులు మరి తీవ్రవాదుల చేతుల్లో శ్రీలంకకు మరి మిలిటరీని సాయం చేయడంలో మరి తమిళనాడులోని పెరంబదూరులో ఎన్నికల ప్రచారంలో మానవ బాంబు పెట్టి పేల్చి మరి హతం చేశారు. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇందిరాగాంధీ కానీ, నెహ్రూ కానీ, రాజీవ్ గాంధీ కానీ, దేశ రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసం మరి టెలి టెలికమ్యూనికేషన్ వ్యవస్థ కానీ, గ్రామాల అభివృద్ధికి జవహర్ రోజ్గార్ నిధులు కానీ, లెవెన్త్ ఫైనాన్స్ కానీ, మరి పేదవాళ్ళ కోసానికి బడుగు బలహీన వర్గాల కోసం కానీ కూడు గుడ్డ నీరు అని ఈ ఇండ్ల కార్యక్రమం కానీ, భూముల పంపిణీ కార్యక్రమం కానీ, మరి కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వ హయాంలో పేదవాళ్ళ కోసానికి బ్యాంకులు జాతీయం చేయడం కానీ మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది. ఇవాళ కూడా రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్ళ కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. మరి ఇవాళ మరి పార్లమెంట్ ఎన్నికల్లో మరి రేపు రాహుల్ గాంధీ గారిని మరి దేశం కోసం ప్రాణాలు అర్పించిన వారి కొడుకు మరి రాహుల్ గాంధీ, వారి కూతురు ప్రియాంక గాంధీ, వారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశాన్ని ముందుకు తీసుకు మనకు ముందుకు నడపాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు సెలవు.
జై కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జోహార్ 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 రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
అన్నా అన్నా సీనన్న మే పదమూడు తారీఖు జరిగిన ఎలక్షన్లలో కొంచెం జనాలకు పార్లమెంట్ ఎన్నికలలో గ్రామాలలో పట్టణాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడి ప్రభాకరన్న గారి మీద నమ్మకంతో, రాహుల్ గాంధీ గారి నమ్మకంతో, వారి మీద ఉన్న నమ్మకంతో, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ యొక్క రుణం తీర్చుకోవడం కోసం కంకణబద్దులై కూర్చొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వేయించడం జరిగింది. హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ మెజార్టీ ఇవ్వబోతుంది. అదొక్కటే కాదు, కరీంనగర్లో లక్ష వస్తుందని చెప్పేసి నిన్న ఇవాళ వచ్చిన సర్వేలు చెప్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో జెండా ఎగరవేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధీమా వ్యక్తం చేస్తున్నాం.